ఇవాళ మా ఊర్లో వినాయకుడి లడ్డు వేలంపాట. వేలంపాట అంటే చాలు ఊరు మొత్తం వచ్చేసేస్తారు. వాళ్ళతో పాటు మేము కూడా వెళ్తాము. రెండు కళ్ళు సరిపోవు అక్కడ చూడడానికి. గుడి నిండా ఫుల్గా జనాలు అనమాట. పాడేది మేం కాకపోయినా సరే చూస్తూ ఉంటాము. ఇంకా అక్కడ ఈరోజు వేలంపాటతో పాటు అయితే మాత్రం వినాయక స్వామి నిమజ్జనం. నిమజ్జనం అంటే బొమ్మ ఊరేగింపు అయితే మాత్రం కాదు, అక్కడే నిమజ్జనం చేస్తాం. మన చేతుల మీదుగా మనం ఒక బిందెడు నీళ్ళు పోసే అదృష్టం అయితే మనకు దక్కుతుంది ప్రతి ఒక్కరికి. ఇక మామూలు నీళ్ళతో అయితే మాత్రం కాదు అభిషేకం, నదీ జలాలు అయితే ఎక్కడెక్కడి నుంచో తెప్పించారు. ఇక లడ్డు వేలంపాట పాడుకున్న వారికైతే మాత్రం స్వామివారి పట్టు బట్టలు అలాగే గోల్డ్ లాకెట్ అయితే ఒకటి ఇచ్చారు. ఇక మేము అదంతా అయిపోయిన తర్వాత అయితే మాత్రం క్యూలో నుంచుని ఇక మేమైతే పోసాము. పదకొండు రోజులు పూజలు అందుకున్న వినాయక స్వామి అయితే ఈ రోజుతో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తున్నాడు. కొంచెం చిన్న బాధ, ఎందుకంటే మళ్ళీ వన్ ఇయర్ వరకు ఆగాలి కదా పండగ రావాలంటే. ఒకప్పుడైతే మేము కూడా అందరం కలిసి బొమ్మ పెట్టుకునే వాళ్ళము. ఇక ఆ రోజుల్లో అయితే మాత్రం ఎంత బాగా దేవుడు చక్కగా చేసుకునే వాళ్ళము. ఇక మా పిల్లలైతే ఒకటే గొడవ, మనం కూడా మళ్ళీ బొమ్మ పెట్టుకుందామని. ఇక మేమైతే ఇక్కడ ఉన్న చోట మాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, మేము పెట్టుకోవడానికి అయితే కుదరనే కుదరదు. మాకు కూడా కొంచెం చిన్న బాధ అనమాట, పెట్టుకుంటే బాగుంటుందేమోనని. ఆ అదృష్టం మాకు ఎప్పుడు వస్తుందో ఏంటో. ఇక నీళ్లు పోస్తూ ఉంటే నాగపడగలైతే మాత్రం మొత్తం కరిగిపోతూ ఉన్నాయి మట్టి విగ్రహం అయ్యేసరికి. ఇక అక్కడైతే కొన్ని ఈవెంట్స్ కండక్ట్ చేశారు. అవన్నీ చూసి ఇంటికి వచ్చేసరికి పన్నెండు అయితే.